విమానయాన చరిత్రలో ఘోర విషాదం ఇది. Air India one seven one విమానం టేకాఫ్ అయిన కొన్ని సెకండ్లకే ఊహించని ప్రమాదం ఇది. ఆకాశంలో రివ్వున ఎగరాల్సిన ఫ్లైట్ రన్వే నుంచి పైకి ఎగరగానే కుప్పకూలింది. అది కూడా జనావాసాలపై. ఒక్కరు తప్ప ఫ్లైట్లో ఉన్న వాళ్ళెవ్వరూ బతకలేదు. ఎందుకు ఇలా జరిగింది? ఎలా జరిగింది? ఇందులో ఏమైనా కుట్రకోణం ఉందా? టేకాఫ్ అయ్యే ముందు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించాకే ఏటీసీ నుంచి అనుమతి లభిస్తుంది. అలాంటిది గాల్లోకి ఎగిరిన కొన్ని క్షణాలకే ఎలా కుప్పకూలింది?
Boeing seven eight seven eight Dreamliner గత కొన్నేళ్లుగా అనేక సవాళ్లను ఎదుర్కొంటోంది. అయినా ఇప్పటి వరకు ప్రయాణికుల్ని క్షేమంగానే గమ్యస్థానాలకు చేర్చింది. జూన్ ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు అనేక మార్లు లండన్, ప్యారిస్, మెల్బోర్న్, టోక్యో లాంటి ప్రపంచ నగరాలకు ప్రయాణికుల్ని క్షేమంగా చేరవేసింది. జూన్ ఐదు నుంచి ఇప్పటి వరకు పదమూడు సార్లు Delhi to London via Ahmedabad fly చేసింది. పలుమార్లు సాంకేతిక సమస్యలతో ప్రయాణికుల్ని ఇబ్బంది పెట్టింది ఈ విమానం. అసలు Boeing seven eight seven eight Dreamliner గత కొన్ని సంవత్సరాలుగా అనేక సాంకేతిక సమస్యలతో కలవరపెడుతోంది. కొన్ని నివేదికల ప్రకారం N eight one nine A N registration code కలిగిన ఈ డ్రీమ్ లైనర్ ఇరవై ఐదు రోజుల వ్యవధిలో అనేక సాంకేతిక సమస్యలతో ఇబ్బంది పెట్టింది. హైడ్రాలిక్ లీక్లు, సాంకేతిక లోపాల కారణంగా పలుమార్లు డైవర్ట్ అయింది. ఫలితంగా అనేక విమానాలు రద్దయ్యాయి. జనవరి ఏడున ఈ విమానం హైడ్రాలిక్ లీక్ కారణంగా మొదటి డైవర్షన్ ఎదుర్కొంది. ఇటీవలే అమెరికన్ ఎయిర్లైన్స్కి చెందిన ఈ డ్రీమ్ లైనర్ ఆమ్స్టర్డామ్లో సాంకేతిక సమస్యలతో ఆగిపోయింది. Boeing seven eight seven eight విమానం రెండు వేల పన్నెండు సెప్టెంబర్లో ఎయిర్ ఇండియా కొనుగోలు చేసింది. అంటే దాదాపు పదమూడేళ్లుగా ఇది సర్వీసులు అందిస్తోంది. Flight radar twenty four data ప్రకారం అహ్మదాబాద్ ప్రమాదం విమానం ఆరు వందల ఇరవై ఐదు అడుగుల ఎత్తుకు చేరుకొని నూట డెబ్బై నాలుగు నాట్ల వేగంతో ఉండగా హఠాత్తుగా నాలుగు వందల డెబ్బై ఐదు అడుగుల వేగంతో కిందకు దిగి ఒక్కసారిగా కుప్పకూలింది. ఇలా ఎత్తు కోల్పోవడం హైడ్రాలిక్ లీక్ సమస్యలతోనే సంభవిస్తుందని నిపుణులు చెబుతున్నారు. ప్రముఖ బోయింగ్ ఇంజనీర్లు కూడా సెవెన్ ఎయిట్ సెవెన్ ఎయిట్ మోడల్పై తీవ్ర ఆందోళనలు వ్యక్తం చేశారు. Boeing seven eight seven, triple seven మోడల్స్లో తయారీ లోపాలున్నాయని, వీటిని పరిష్కరించకపోతే విపత్కర పరిణామాలను ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అహ్మదాబాద్ ప్రమాదంలో హైడ్రాలిక్ సిస్టమ్ వైఫల్యం ఒక కారణంగా ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. ఇది ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. డ్రీమ్ లైనర్ భద్రతపై పలు ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి.